బట్టలు తీస్తా అంట. నీ బట్టలు తీశారు 151 151 ఉంది కానీ ఎర్ర వీగితే 11కి ఓడ తీసి కూర్చోబెట్టారు అక్కడ. అవునా కాదా? ఇవాళ మళ్ళీ వచ్చి మిర్చి ఆటని చెప్పి అక్కడ రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. నిన్న వచ్చారు అసెంబ్లీకి, గవర్నర్ గారు స్పీచ్ చదువుతున్నారు. ప్రజాస్వామ్యంలో గవర్నర్ గారు ఇచ్చినటువంటి స్పీచ్ని ఎవరన్నా పార్లమెంట్ సభ్యులు కానీ గవర్నర్ కానీ ఎవరన్నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ వస్తే గౌరవిస్తారు. వాళ్ళు గౌరవం లేదు, ఏమీ లేదు. నాకు ఏదో మళ్ళీ ప్రతిపక్ష హోదా కావాలంటారు. ఎవడన్నా ప్రజలు ఇవ్వాలా నీకు ప్రతిపక్ష హోదా? ప్రజలు ఇచ్చారా? మనం ఇవ్వాలా, ప్రజలు ఇవ్వాలా? ఎవరు చెప్పాలి? ప్రజలు ఇవ్వాలి, ప్రజలు ఇవ్వాలి. దానికి మేమేం చేస్తాం? ఇప్పుడు ఇట్టాగా చేసామనుకో పూర్తిగా ఒకటి కూడా ఉండదు, ఇక సమాధి కడతారు ఇక ప్రజలు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే. కాబట్టి మళ్ళీ అలాంటి వ్యక్తులు రాకుండా ఉండాలంటే మన నాయకత్వానికి, ప్రజలకి మేము ఉన్నాము, ప్రజలు మనతో ఉన్నారని చెప్పడానికి ఇది చాలా అవసరమైనటువంటి విజయం. ఇది మంచి అభ్యర్థి. ఇంతకుముందు అభ్యర్థులు పెట్టారు. ఎవరు అభ్యర్థులు? ఏటీఎం దొంగలు, పిక్ పాకెటర్లు, లేకపోతే బూతులు మాట్లాడేవాళ్ళు. మన జిల్లాను చూసారు ఏం చేశారు? ఎవడన్నా సరిగ్గా మాట్లాడేవాడు ఉన్నాడా? క్యాషినోలు పెట్టి, క్యాబరేలు పెట్టి జైలుకి వెళ్తున్నారా? అటు మా బందర్లో కూడా ఉన్నాడు బియ్యం దొంగ ఉన్నాడా బందర్లో? తెల్లారు లెగిస్తే మైకిచ్చి వచ్చేసేవాడు. మరి అట్లాంటి దుర్మార్గమైనటువంటి నాయకత్వం గత ప్రభుత్వంలో ఉంది. ఇవాళ మనకి ఒక మంచి నాయకత్వం ఉంది. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకే మాట మీద నడుస్తూ ఉన్నారు. బీజేపీ సపోర్ట్ వస్తుంది. పోలవరం పనులు అయిపోతే మనకి గ్రావిటీ ద్వారా నీళ్లు వస్తాయి. మన కృష్ణా డెల్టా మొత్తానికి కూడా నిజంగా చంద్రబాబు నాయుడు గారి వల్లే మన కృష్ణా డెల్టా ఇవాళ నిలబడింది. అవునా కదా? మరి ఇవాళ చూసాం గ్రామాల్లో గుంట్లైనా రోడ్లు బాగున్నాయా? అంతకుముందు ఇప్పుడు బాగున్నాయా? మొత్తం రోడ్లన్నీ గుంటలు పూర్తి చేసాం. ఇవాళ అన్ని పనులు కూడా జరుగుతున్నాయి. పథకాలు కూడా ఒక్కొక్కటి చేసుకెళ్తున్నాం. రేపు ఏదైతే తల్లికి వందనం స్కూల్ పిల్లలకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా రేపు జూన్లో స్కూల్ తెరిచే నాటికి తల్లి అకౌంట్లో 15,000 రూపాయలు పడతాయి. ఇప్పుడు ఏదో అంటున్నారు ఇంకా వేయలేదు ఇంకా వేయలేదు, ఆయన సంవత్సరం తర్వాత వేసారు. మనం ఫస్ట్ సంవత్సరంలోనే వేస్తున్నాం. డబ్బులు కూడా వేయలే. చాలా పే చేసుకుంటూ వస్తున్నారు. కాలేజ్ అక్కడ ఇబ్బంది పడితే చెప్పండి, కాలేజీలతో మనం మాట్లాడదాం. మరి ఇవన్నీ కూడా జరగాలంటే మళ్ళీ మన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలు చేసుకుని ముందుకెళ్లాలంటే ఈ గెలుపు చాలా అవసరం. అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనం తీసుకుందాం. రేపు మన జిల్లాకు కానీ మన నియోజకవర్గాలను ఏది కావాలన్నా అడిగి తీసుకునే అవకాశం వస్తుంది. ఇదేముందలే మనకు సంబంధం లేదు ఈ ఎన్నిక అనుకోవద్దు, ఇది మన ఎన్నిక, ఇది గెలిపించుకోవాల్సిన బాధ్యత తీసుకుంటారని మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.